ఈ వీడియోలో స్టూడెంట్ కిట్స్ యాప్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే గత విద్యా సంవత్సరం అంటే 2023-24 విద్యా సంవత్సరంలో మనం విద్యార్థులకు జేవీకే కిట్స్ని ఇచ్చాం. ఆ 2023-24 విద్యా సంవత్సరంలో జేవీకే కిట్స్ ఇచ్చిన తర్వాత కొంతమంది విద్యార్థులకు ఈ యాప్లో, అంటే ఇదివరకు మనం జేవీకే యాప్ అనేవారం, ఈ స్టూడెంట్ కిట్స్ యాప్లో కొంతమంది విద్యార్థులకు బయోమెట్రిక్ Authentication అనేది తీసుకోలేదు. ఇప్పుడు ఈ స్టూడెంట్ కిట్స్ యాప్లో గత విద్యా సంవత్సరంలో ఈ జేవీకే కిట్స్ ఇచ్చి బయోమెట్రిక్ ఎందుకు తీసుకోలేదు, లేదంటే అసలు జేవీకే కిట్స్ ఇవ్వకుండా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వారందరినీ మనం ఇప్పుడు సెలెక్ట్ చేసి ఆ రీజన్స్ని సబ్మిట్ చేయాలి. అంటే రీజన్స్ అంటే ఎందుకు మనం జేవీకే కిట్ ఇచ్చి బయోమెట్రిక్ తీసుకోలేదు, లేదంటే అసలు ఎందుకు జేవీకే కిట్ ఇవ్వలేదు అని చెప్పి మనం ఈ స్టూడెంట్ కిట్ యాప్లో అన్ని పాఠశాలల వారు ఎవరైనా సరే గత విద్యా సంవత్సరంలో ఈ విధంగా విద్యార్థులు ఉంటే ఆ రీజన్స్ని ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అసలు పెండింగ్ విద్యార్థులు ఎవరైనా ఉన్నారా లేదా కూడా అన్ని పాఠశాలల వారు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగనేది కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ student kits app latest వెర్షన్ని install చేసుకోండి. ఈ స్టూడెంట్ కిట్ లేటెస్ట్ వెర్షన్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్స్ సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు న్యూ లింక్స్లో student kits app latest version అని చెప్పేసి ఇక్కడ మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెర్షన్ లింక్ అనేది ఇక్కడ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ వెర్షన్ లేటెస్ట్ వెర్షన్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ఈ student kits app latest version మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీరు కిందకి వస్తే ఇక్కడ మీకు ఈ స్టూడెంట్ కిట్కి సంబంధించి లేటెస్ట్ వెర్షన్ లింక్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. దీనికి సంబంధించి పాస్వర్డ్ వచ్చేసరికి STK@2024. అన్ని పాఠశాలలకి ఇదేనమాట డిఫాల్ట్ పాస్వర్డ్. ముందుగా మనం ఈ లేటెస్ట్ వెర్షన్ ఇన్స్టాల్ చేయడానికి ఇక్కడ ఉన్న ఈ లింక్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఈ విధంగా నా వెబ్సైట్ నుంచి మీరు ఈ student kits latest version install చేసుకోవచ్చు. ఇక్కడ మనం యూజర్ నేమ్ వద్ద ఐఎంఎస్ యాప్కి సంబంధించి ఓల్డ్ యూజర్ నేమ్ ఉంది కదా, ఆ ఓల్డ్ యూజర్ నేమ్ని ఇక్కడ ఇవ్వండి. పాస్వర్డ్ అనేది SKT@2024, S అనేది క్యాపిటల్ లెటరు ఇచ్చేసేసి ఈ యాప్లోకి లాగిన్ అయిపోండి. ఈ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ 3 లైన్స్ ఉంటాయి కదా, ఈ 3 లైన్స్ మీద టచ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ ఉంది కదా, ఈ చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెలెక్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఉంది కదా, ఇక్కడ 2023-24ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కంపల్సరీగా గత విద్యా సంవత్సరానికి సంబంధించింది కాబట్టి మనం 2023-24 మాత్రమే ఇక్కడ మనం సెలెక్ట్ చేయాలి. తర్వాత చేంజ్ ఫైనాన్షియల్ ఇయర్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఫైనాన్షియల్ చేంజ్ టు 2023-24 అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపిస్తుంది. ఇంతటితో మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది మారింది. ఇక్కడ మనకి పైన కూడా కనిపిస్తుంది మారినట్లుగా. నెక్స్ట్ ఏం చేయాలంటే మరలా 3 లైన్స్లోకి వెళ్ళండి.
ఇక్కడ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. దీంట్లో not distributed అని చెప్పేసి ఇక్కడ మనకు ఉందన్నమాట ఆప్షను. దీంట్లో మనం తెలుసుకోవచ్చు. ఈ not distributed మీద క్లిక్ చేసేస్తే ఇక్కడ మనకి అన్ని క్లాసెస్ వారీగా టోటల్గా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ not distributed అని చెప్పేసి నెంబర్ కనిపిస్తుంది. ఇక్కడ ఏ క్లాస్కి అయితే not distributed అని ఉంటుందో ఆ క్లాస్ను ఓపెన్ చేయండి. ఈ విధంగా మన పాఠశాలలో పెండింగ్ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏ క్లాస్కి అయితే not distributed కనిపించిందో ఆ క్లాస్ను ఓపెన్ చేయండి. అప్పుడు ఇక్కడ not distributed students వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ ఆ విద్యార్థిని ఓపెన్ చేయండి. ఇక్కడ మనం ఇక్కడ రీజన్స్ ఇవ్వాలన్నమాట. అంటే ఫస్ట్ అడుగుతుంది కిట్ డిస్ట్రిబ్యూటెడ్ ఫిజికల్లీ మనం కిట్ని అసలు ఇచ్చామా, అసలు మీరు కిట్ అనేది ఇస్తే ఇక్కడ ఎస్ అని చెప్పి ఇవ్వాలి, అసలు కిట్ అనేది ఇవ్వకపోతే నో అని చెప్పి ఇవ్వాలి. ఇక్కడ ఎస్ అని ఇస్తే ఇక్కడ రీజన్స్ వస్తాయి, నో అని ఇచ్చినా కూడా రీజన్స్ వస్తాయి. దేని రీజన్స్ దానికి సపరేట్గా ఉంటాయన్నమాట. కాబట్టి ముందుగా అసలు మీరు కిట్ ఇచ్చారో లేదో చూసుకోండి, ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఎస్ అని ఇస్తే వచ్చే రీజన్స్ ఏంటంటే లాంగ్ ఆబ్సెంటీనా, డ్రాప్ అవుటా, బయోమెట్రిక్ Authentication not వర్కింగా, మైగ్రేటెడా, ఆధార్ not updated, లేదంటే eKYC not done, no Aadhaar card for student, differently abled student unable to take biometric, no network coverage, married, double entry in the JVK app, student died, private school, closed school, లేదంటే టీసీ ఇష్యూడ్. ఈ విధంగా కిట్ ఇచ్చి బయోమెట్రిక్ Authentication అనేది తీసుకోకపోతే ఈ విధంగా మనం రీజన్స్ని సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ అసలు కిట్టే ఇవ్వలేదు అనుకోండి, నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు రీజన్స్ ఎందుకు మీరు ఈ కిట్ ఇవ్వలేదు, లాంగ్ ఆబ్సెంటీనా, డ్రాప్ అవుటా, లేదంటే మైగ్రేటెడా, మ్యారీడా, 10th class కంప్లీటెడా, students name is not in the school రికార్డ్సా, student డైడా, private school స్టూడెంటా, లేదంటే క్లోజ్డ్ స్కూల్ స్టూడెంటా, లేదంటే టీసీ ఇష్యూడా. ఈ విధంగా మనం దేనికి దానికి సపరేట్గా ఉంటుంది. ఆ విద్యార్థికి ఏదైతే అప్లికబుల్ అవుతుందో దానిని సెలెక్ట్ చేసుకొని మనం సరి అయిన రీజన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసేసుకొని ఇక్కడ మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేంజ్ ఫైనాన్షియల్ వద్ద ఫైనాన్షియల్ మార్చుకొని ఈ విధంగా not distributed students ఎవరైనా ఉంటే ఈ విధంగా రీజన్స్ను అన్ని పాఠశాలల వారు ఈ స్టూడెంట్ కిట్స్ యాప్లో ఈ విధంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ student kits app latest version ఎప్పటికప్పుడు నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది.